హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. YouTuber True of Andaman Tatarao. అందరికీ మరొకసారి నమస్కారం. మనస్ఫూర్తిగా ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను. భక్తి అనేది ఉండొచ్చు, కానీ మరి అంధవిశ్వాసంతో భక్తి ఉండకూడదు. గతంలో ఎన్నోసార్లు ఒక మెసేజ్ పెట్టాను, విశ్వాసం ఉండాలి కానీ అంధవిశ్వాసం ఉండకూడదు. దేవుడి పైన కానీ, ఏ మనిషి పైన కానీ, ఎవరిపైన కానీ విశ్వాసం, అంధవిశ్వాసం ఉండకూడదు. వాడు ఏదో చెప్పాడు అని గుడ్డుగా నమ్మేస్తానంటే అది మనకే నష్టం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్యన మన ఊర్లలో చాలా దగ్గర చాలా గ్రామాల్లో సంబరాలు జరిగాయి. చాలామంది ఎంజాయ్ చేశారు, చాలా సంతోషం. అయితే ఈ ఎంజాయ్కి ప్రతిఫలం ఏమిటో నేను చెప్తా. ఈ ఎంజాయ్ అనేది మనం డబ్బులు ఖర్చు పెట్టాం, అటు నుంచి వచ్చే ప్రతిఫలం ఏది నాకు కనిపించట్లే, కనిపించదు కూడా. ఎందుకంటే అదంతా మన భ్రమ. సో సంబరాలకి ఎంతో ఖర్చు పెడుతున్నాం, లక్షలు, కొన్ని గ్రామాల్లో కోట్ల రూపాయలు ఖర్చు. అలా కాగా ఆ ఖర్చు ఎలాగొస్తుంది? ప్రతి ఒక్కరింటికి ఎంతో కొంత చందా రూపంలో వేస్తారు. ఆ చందా ఉన్నవాడు ఇస్తాడు, లేనివాడు చాలా కష్టంతో. ఎందుకంటే అతనికి ఒక కండిషన్ పెట్టేస్తారు, నువ్వు ఇవ్వాలి ఇవ్వాలి ఇన్నో తేదీ లోపల. పాపం అతను తినడానికి తిండి ఉందా లేదా మనకు అనవసరం, కానీ మనం ఒక డెడ్ లైన్ ఇచ్చిన తర్వాత అతను ఎక్కడోలాగా అప్పు చేసో సప్పు చేసో తెచ్చి కట్టేస్తారు. ఇకపైన ఆ ఇంట్లో సంబరాలు ఉండవు, ఎందుకంటే అతను అప్పు తెచ్చి కట్టాడు, మరి ఇంక తినడానికి ఎక్కడ ఉంటుంది? ఆ అప్పు వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. సరే, అది సైడ్ పెట్టండి. అంతేకాకుండా కొన్ని కొన్ని గ్రామాల నుండి మనం వలసపోయాం చూడు, తిరిగి వస్తారు ఊరికి. ఉదాహరణకు అండమాన్ నుండి చాలామంది భక్తులు బయలుదేరి వెళ్ళారు సంబరాలకి చూడడానికి, సంబరాలకి జరుపుకోవడానికి. అయితే ఈ రోజుల్లో ఫ్లైట్ టికెట్లు ఉండే తరుణంలో వేల రూపాయలు అంటే ఒక ఫ్యామిలీ నలుగురు వెళ్ళారనుకో, ఇటు నుంచి అటు నుంచి రాను పోను రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది, దానికన్నా తగ్గేది లేదు. ఇకపైన అక్కడ సంబరాలను చెప్పి మన బంధువులందరికీ పిలుస్తాం, వాళ్ళకి బట్టలంటూ ఇవ్వాలి, వాళ్ళకి భోజనాలు అంటూ పెట్టాలి. ఈ ఏడు రోజులు ఐదు రోజులు మనం వాళ్ళతో ఎంజాయ్ చేయాలి. ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలియదు.
ఈ తరుణంలో చాలా గ్రామాల్లో చాలామందికి పిలిచి భోజనాలు పెడతారు. పాపం ఒక అతను వచ్చాడనుకో, ఐదు ఇళ్ళ దగ్గర పది ఇళ్ళ దగ్గర వాళ్ళకి ఆహ్వానం ఉంటుంది. ఆ తరుణంలో అతను ఎక్కడ తింటాడు? ఇక్కడ ప్లేట్లు వేసుకుంటాడు, కొంచెం తింటాడు, అది జల్లేస్తాడు. ఇంకో దగ్గర కొంచెం తింటాడు, అది కొంచెం చెత్తకుండలు వేస్తాడు. ఇలాగా వేస్తూ వేస్తూ ఒక మనిషి ఏం లేదని ఐదుగురు ఆరుగురు భోజనాలు వేస్ట్ చేస్తుంటారు. అది ఒక పక్క నష్టం. అది సైడ్లలో వేసి దాన్ని మనం ఒక పొల్యూషన్లో భావించాలి. సరే, వాసన, దు దుర్వాసన అయినప్పుడు కూడా సంబరాలు జరుపుతాం. కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, కొన్ని గ్రామాల్లో స్కూళ్ళు ఉన్నాయి కానీ బెంచీలు లేవు, వాటర్ లేదు. కొన్ని గ్రామాల్లో డ్రైనేజీలు ఉన్నాయి కానీ నీరు వెళ్ళే సదుపాయం లేదు. కొన్ని గ్రామాల్లో చాలా పేదరికం ఉన్నారు. ఆ పేదరికంలో చాలామంది మొగ్గుపోతున్నారు. కానీ వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తామంటే పంచాయతీలో డబ్బులు ఉండవు. కానీ మనం ఈ సంబరాలు దృష్టిలో పెట్టుకునే లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అదే మన గ్రామ డెవలప్మెంట్కు, గ్రామంలో ఆర్థికంగా ఉన్న వారికి ఆదుకుంటే ఎంత మంచిది. స్కూల్ కట్టండి, హాస్పిటల్ కట్టండి, దాంట్లో డాక్టర్స్ పెట్టండి, స్కూల్లో టీచర్స్ పెట్టండి, దాంట్లో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, రానున్న పిల్లలు వాళ్ళకి మంచి భవిష్యత్తు దొరుకుతుంది. ఇవన్నీ మనం విడిచిపెట్టి ఎక్కడికో పోతున్నాం. కోళ్ళు కోసేయడం, సంబరాలు చేసేయడం, వేషధారణ వేసి ఒక్క రెండు గంటలకు మనం ఎంజాయ్ చేస్తున్నాం. కానీ జీవితాంతం కష్టపడవలసి వస్తుంది. ఆ కొంచెము ఎంతో కొంత డబ్బులు సంపాదించుంటే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే సంబరాల్లో మనం పోషిస్తున్నాం, మళ్ళీ అంతా జీరో అయిపోతుంది. సో ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. కానీ ఈరోజు భక్తత్వం అనేది చాలామంది చాలా ఎక్కువ పెరిగింది. అది ఏ విధంగా పెరిగిందో వాళ్ళు అర్థం చేసుకోవాలి. అయితే ఒక పక్క రాజకీయం కూడా భక్తి పెరుగుతుంది. ఎందుకంటే కొన్ని రాజకీయ పార్టీలు ప్రజల్ని తమ సైడ్ తిప్పుకోవడానికి ఈ భక్తి అనేది చాలా పెరిగిపోతుంది. కొన్ని గ్రామాల్లో స్కూళ్ళు లేవు, కానీ అక్కడికి వెళ్ళి చూడండి దేవాలయాలు కడుతున్నారు. కొన్ని గ్రామాల్లో వాటర్ లేదు, అక్కడికి వెళ్ళి చూడండి పూజలు చాలా ఖర్చు పెడుతున్నారు. అంతవరకు ఎందుకు మా గ్రామంలో బొడ్డపాడులో ఒకప్పుడు పూజా పునస్కారాలు ఉండకపోయేవి, ఎందుకంటే అప్పుడు కమ్యూనిజం. ఇప్పుడు రాను రాను కమ్యూనిజం బలహీనపడి ఈ భక్తిభావం ఎక్కువ అయ్యేటప్పటికి వీధికి ఒక పూజ, వీధికి ఒక అన్నదానం, వాళ్ళ ఇంటికి కూడా ఇదే విధంగా డబ్బులు వేస్తారు. వాళ్ళు ఇస్తారా లేదా, వాళ్ళ దగ్గర ఉందా లేదా అదంత అనవసరం, ఇవ్వాలంటే ఇవ్వాలంతే. తీరా ఈ వీధికి ఒక అన్నదానం పెట్టేటప్పటికి ఇందులో కలతలు, దాంట్లో కొట్లాటలు, దాంట్లో మరి చిత్రత్వం కూడా పెరిగిపోతుంది. మా పూజ బాగుందంటే మా పూజ బాగుంది. ఏదైతే ఈ విధంగా మనం విడిపోవడానికే ఈ భక్తి భావం చూపిస్తుందే తప్ప మనల్ని అభివృద్ధి పథకంలో పదంలో తీసుకొని వెళ్ళడానికి చూపించట్లేదనే నా భావన. సో మిత్రులారా, ముందే పెట్టాలనుకున్నాను, కానీ సంబరాల మధ్యలో ఉన్నారు, తాతలను ఎలా తిడతారు మీరు. సో కొంచెం రోజు గ్యాప్ ఇచ్చి ఈరోజు ఈ మెసేజ్ పెడుతున్నాను, వీడియో మెసేజ్. వేరే విధంగా మీరు ఆలోచించొద్దు, ఇది పెట్టినంత మాత్రం నాకేం ప్రయోజనం లేదు. చాలామంది అంటారు నీవు హిందుత్వ భావాలను దెబ్బతీస్తున్నావు, దేవుడిని దెబ్బతీస్తున్నావని. నేను ఒకటే చెప్పాను ముందు, విశ్వాసం ఉండాలి కానీ అంధవిశ్వాసం ఉండకూడదని. గౌరవం పూజించు, తల్లిదండ్రులను పూజించు, పెద్దలను గౌరవించు. అలాగే ఇంట్లో ఒక దేవుడి ఫోటో పెట్టుకొని రెండు అగరబత్తీలు పెట్టుకుంటే నష్టమేమీ లేదు, మంచిదే. ఇల్లు సువాసన ఉంటుంది, నీకు ఒక భక్తభావం అనేది మదిలో మనసులో ఉంటుంది. కానీ ఈ అంధవిశ్వాసంతో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తే రేపొద్దు నువ్వే కష్టాలు పడతావు. నా కళ్ళ ముందు చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. సో ఇప్పుడు నేను ఈ మెసేజ్ పెట్టాను, నాకేం ప్రయోజనం లేదు. మీరు ఖర్చు పెట్టకపోతే మీకు మిగులుతుంది, నాకేం మిగులుతుంది? రెండు చివాట్లు తప్ప, తిట్లు తప్ప. అయినప్పుడు కూడా పెడుతున్నా, ఎందుకంటే ఒకసారి మీరు చేసి చూడండి, భక్తిని కొంచెం సైడ్ పెట్టండి, మీ ఇంటి తాలూకు డెవలప్మెంట్ని ఆ డబ్బులతో ప్రయత్నించండి. డెవలప్మెంట్ ఉంటుందా లేదా, లేకపోతే మీరు భక్తిలో పెట్టారా, మీ రానున్న రోజుల్లో మీకు ఎలాంటి ఆదాయం వస్తుందో భక్తి భావంతో అది కూడా చూడండి. తాతర మంచి చేస్తాడు తప్ప తప్పు చేయడు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో వాడు వచ్చాడు, పూజా పునస్కారాలు చేస్తాడు, మనకి తిండి పెడతాడు, హాయిగా తిందాం నాలుగైదు రోజులు చూసేవారే తప్ప మీరు ఆర్థికంగా చితకపడకపోతే మీకు మీతకెత్తే పైకి లేపేవారు ఎవరూ కనిపించరు కదా. అదే కదా. అలాంటప్పుడు వాళ్ళు మీ మనోభావాలను దెబ్బతీయడానికి.